అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన మేధావి జర్నలిస్టు మన సాయన్న కసాయన్న గత 2 రోజుల ముందు ఒక వీడియో చేయడం జరిగింది. ఏదైతే singayya అనే యాక్సిడెంట్ ఉందో దాని మీద ఒక విశ్లేషణ చేసేసి ఏదైతే ఆ వీడియో సర్క్యులేట్ అవుతుందో అది ఫేక్ వీడియో, అది ఒరిజినల్ వీడియో కాదు, అది ఏఐ ద్వారా క్రియేట్ చేయబడ్డ వీడియో అని చెప్పి ఒక విశ్లేషణ చేయడం జరిగింది గత 2 రోజుల ముందు మన కసాయన్న. అయితే ఈరోజు ఒక వీడియో చేశాడు. ఏదైతే ఆ వీడియో ఉందో అది నిజమే, దాన్ని ఎవరో క్రియేట్ చేయలేరు కూడా, అది Ai వీడియో కాదు, అది ఒరిజినల్ వీడియో అనేసి ఈరోజు ఒక మాట మాట్లాడడం జరిగింది. ఆ రోజేమో అది ఏఐ ద్వారా క్రియేట్ చేయబడ్డ వీడియో అని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు అది ఒరిజినల్ వీడియో, అది ఫేక్ వీడియో కాదు అనేసి ఈరోజు మన కసాయన్న మాట్లాడడం జరిగింది. అయితే ఈయన ఎందుకు మాట మార్చారు, అప్పుడు ఎందుకు అలా అలా మాట్లాడాడు, తర్వాత ఇప్పుడు ఎందుకు ఇలా మాట మార్చాడు అనేది మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాము. అయితే మన కసాయన్న ముందే మాట్లాడాడు అనేది ఒకసారి విందాము. విన్న తర్వాత ఈ రోజు ఏం మాట్లాడాడు అనేది అది కూడా విని మనం ఈ వీడియో గురించి డిస్కషన్ చేద్దాము. కసాయన్న గురించి ఒకసారి గత 2 రోజుల ముందు ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తాను చూడండి.
కారు కింద ఒక మనిషి డొల్లుకుంటూ వెళ్తాడా? డొల్లటం అంటే కారు గబక్కన మీదకొచ్చినప్పుడు గుద్దినప్పుడు
ఇదే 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 స్క్రిప్టు వైసీపీ వాళ్ళు ఇచ్చారు ఈయనకి 2 రోజుల ముందు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు అందరూ కూడా ఎవరైతే ఈ సోషల్ మీడియాలో ఉన్న ఈ కుక్కలు అందరూ కూడా ఇదే స్క్రిప్ట్ పట్టుకొని కారు కింద ఒక మనిషి దొర్లుకుంటూ వెళ్ళిపోతాడా, అది ఎలా సాధ్యం అని చెప్పేసి ప్రతి ఒక్కరు అదే మాట్లాడాడు. ఆఖరికి మన కసాయి అన్న కూడా, మన సాయి అన్న కూడా అలాగే మాట్లాడాడు. కానీ నిజాలు తెలుసుకున్న తర్వాత, వాస్తవాలు తెలుసుకున్న తర్వాత, వ్యతిరేకత వస్తుందని తెలుసుకున్న తర్వాత ఏ విధంగా ప్లేట్ మార్చాడనేది అది కూడా చూద్దాము.
ఎగిరి అవతల పడాల. అలా కాకుండా కారు టైర్ల కింద పడుకున్నట్టయి ఇట్లా డొల్లుకుంటూ వెళ్ళడం అనేటటువంటిది, అది కూడా కారు మూవ్ అవుతుంటే మనిషి డొల్లుకుంటూ వెళ్ళడం అన్నటువంటి. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నట్టప్పుడు డొల్లుకుంటూ వెళ్తుంటాడు అంటే అసలు అట్ట వెళ్తుంది కారు. సాధారణంగా ఒక పెద్ద రాయి అడ్డు పడితేనే కదలదు. అట్లాంటిది మనిషి ఈ కారు మూవ్ అవుతుంటే పైకి ఎక్కేస్తుంది. అది మామూలు బరువు కాదు, చాలా పెద్ద బరువు ఉండేటటువంటి. అందులో పైన వీళ్ళందరూ ఉన్నారు, మనిషి ముద్దయిపోతారు. అట్లా కాకుండా ఎట్లా జరిగింది ఇక్కడ? అలా డొల్లుకుంటూ ఉన్నప్పుడు సాధారణంగా అక్కడ పోలీసులు ఉంటారు కదా, ఎదురుగుండానే పోలీసులు ఉంటారు కదా, ఎస్కాట్ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళు గబక్కన ఎందుకు తీయలేదు?
పోలీస్
గబక్కన ఎందుకు తీయలేదు అనేది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. దాని గురించి కూడా మన కసాయన్న చెప్తాడు.
ఉండాలి కదా అక్కడ. జగన్ పర్యావరణ Z+ category security కదా. సరే, ఆయన చెప్పినట్టు రోప్ పార్టీ ఎట్లాగో వాడట్లేదు, వీళ్ళు వదిలేరు. కానీ ముందున్న
ఇది ఆ రోజు మాట్లాడిన మన కసాయన్న మాటలు. కానీ ఈరోజు దానికి భిన్నంగా ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి వినండి.
వాళ్ళు ఎంత ఖండించినా అతను జగన్ వెహికల్ కిందే పడ్డాడన్నటువంటి విషయం అయితే ఆ వీడియోని బట్టి స్పష్టమవుతుంది. అది ఆర్టిఫిషియల్
సిగ్గు, మన కసాయానికి కొంచెం సిగ్గు అనేది ఉన్నదన్నమాట. నిన్నేం మాట్లాడాడు? ఆ బండి కింద పడ్డాడు, బండి కింద పడలేదు, అది ఫేక్, అది ఒరిజినల్ కాదని చెప్పి నిన్న మాట్లాడాడు. అది మీకు వినిపించాను. ఇప్పుడేం మాట్లాడుతున్నాడు? అది నిజమేనని మాట్లాడుతున్నాడు. ఎందుకు ఇలా మాట మార్చాడు, ఎందుకు మార్చి ఉంటాడు అనేది చెప్తా నేను.
ఇంటెలిజెన్స్ అనడానికి ఏమీ కనిపించటం లేదు అక్కడ. ఎందుకంటే ఏ ఆధారితంలోకి వచ్చేటప్పటికి ఆ విజువల్ అర్థమైపోతుంది. ఒక డిజిటల్ విజువల్ టైప్ లో ఉంటుంటుంది అనమాట.
మేము 4 రోజుల నుంచి ఇదే మొత్తుకుంటున్నాం అన్న, కసాయన్న ఇదే చెప్తున్నాం మేము 4 రోజుల నుంచి. అరే ఎదవల్లారా, అరే పొరంబోకున్న కొడకల్లారా, అలా ఏ దూరం అలా క్రియేట్ చేయలేరా, అది తెలిసిపోద్దిరా, అది ఒరిజినల్ వీడియోరా అని 4 రోజుల నుంచి మేము 4 రోజుల నుంచి ఎప్పుడైతే ఆ వీడియో బయటకు వచ్చిందో అప్పటి నుంచి మేము మొత్తుకుంటూనే ఉన్నాం. అది ఒరిజినల్ వీడియోరా, ఒరిజినల్ వీడియోరా, ఒరిజినల్ వీడియోరా అని మొత్తుకుంటున్నా. ఆహా, ఎవరు వినలే, ఎవరు వినలా, అది ఒరిజినల్ కాదు, అది ఫేక్, అది ఏ ద్వారా క్రియేట్ చేయబడ్డది. ఆఖరి మన కసాయన్న కూడా అదే మాట్లాడాడు. కానీ ఈరోజు మాత్రం వ్యతిరేకత వస్తుందని తెలుసుకొని అది ఒరిజినల్ అని తెలిసినాక, ముందే తెలుసు అది ఒరిజినల్ అని తెలుసు, కానీ ఒక రాయేద్దాం ఇది ఎలా వెళుతుందో అని ఒక రాయేసాడు. బేసిక్గా ఒక రాయేస్తాడు అనమాట. అది కానీ సక్సెస్ అయితే దాని ప్రకారమే వెళ్తుంటాడు మన కసాయన్న ఎప్పుడైనా కానీ. అది ఒకవేళ మిస్ఫైర్ అయితే ఆ రాయి కానీ వెళ్ళకపోతే మళ్ళీ మాట మార్చేసుకుంటాడు. వ్యతిరేకత మొదలైంది అనుకో మళ్ళీ మాట మార్చేసుకుంటాడు. కామెంట్ సెక్షన్లో ఆ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చూసుకోండి, అమ్మనా బూతులు తిట్టాడు మన కసాయనని. అరే అది ఒరిజినల్ వీడియోరా, అది ఎలా అదని చెప్పేసి నానా రకాలుగా తిట్టడం జరిగింది కామెంట్ సెక్షన్లో. వెంటనే మాట మార్చేసుకొని కాదు కాదు అది ఫేక్ వీడియో కాదు, అది ఒరిజినల్ వీడియో అని చెప్పేసి మళ్ళీ దాన్ని తనకి అనుకూలంగా మాట్లాడటం జరిగింది. అంటే ఎవరైనా తిడితేనో ఎవరైనా విమర్శిస్తేనో తర్వాత తన మాట తీరు మార్చుకుంటాడు. గతంలో కూడా ఇలాంటివి చాలా జరిగాయి, ఇప్పుడు ఇదే కొత్త కాదు. ఫస్ట్ ఒక రాయేస్తాడు ఇతను, ఒక రాయేస్తాడు, అది ఎలా వెళుతుందో చూస్తాడు, అది కరెక్ట్గానే వెళ్ళి గోల్ మీద గోల్లో పడితే దాని ప్రకారమే ఫాలో అవుతారు. అది ఏమన్నా మిస్పేర్ అయిందనుకో మనోడు దాని జోలికి పాడు, వెంటనే ప్లేట్ తిప్పేస్తాడు. అలాంటి కషాయి మన అన్న. చూడండి ఇంకా మనం ఏం మాట్లాడతాడు ఒకసారి వినండి, ఇంకా ఉంది చాలా ఉంది, మా వినండి.
వెహికల్ కింద పడ్డాడు అతను, ఆ డొల్లుతున్నటువంటిది కనిపిస్తోంది. వెంటనే లాగారు అవతలకి. అక్కడ
ఇందాకేం చెప్పాడు, నిన్నేం చెప్పాడు, ఇందాక మీకు చూపించిన వీడియోలో ఏం చెప్పాడు? కింద పడితే అక్కడున్న మనుషులు ఎవరు తీయలేదు, ఎవరైనా తీయాలి కదా, ఎందుకు తీయలేదు, మరి ఎందుకు కనిపించలేదు అని చెప్పేసి ఇందాక మాట్లాడాడు. కానీ ఇప్పుడు మాత్రం ఏం మాట్లాడుతున్నా చూడండి.
ఆ వీడియో చూస్తుంటే వాళ్ళు కేకలేశారు, ఆపారు, అతను లాగారు.
లాగారు. ఇందాక మాత్రం లాగలా, ఇందాక లాగలా, నిన్న చేసిన వీడియోలో మాత్రం లాగలా, ఈరోజు చేసిన వీడియోలో మాత్రం లాగాడు.
కాకపోతే ఇక్కడ దాన్ని ఏమంటారు, మనిషికి సహజ సిద్ధంగా ఉండాల్సినటువంటి మానవతా ధోరణి అక్కడ ఉన్నటువంటి నాయకులకు లోపించింది, జగన్ కి లోపించింది అక్కడ. ఎందుకంటే ఎప్పుడైనా మన కారు కింద మనిషి పడ్డాడు అని తెలిసినప్పుడు, తెలిసి తనేం తొక్కమని చెప్పలేదు కదా, కింద పడ్డాడని తెలిసినప్పుడు ఏం చేయాలి? వెంటనే మనిషిని చూసి ఏందన్నా ఏంది ఇది అని చెప్పి ఆపి, తర్వాత వెనకాల ఉన్న వెహికల్ని పిలిచి అందులో ఉన్న వాళ్ళందరినీ దిగి వేరే వెహికల్ ఎక్కమని చెప్పేసి తను ఇమ్మీడియట్ గా హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పాలి. లేదా ఆ దారిలో ఉన్న అంబులెన్స్ ఏదన్నా ఉంటే పిలిపించి చెయ్యాలి. ఈ పనిని ఒకళ్ళకి అప్పచెప్పాలి. ఆ తర్వాత అతని కండిషన్ ఎట్లా ఉంది అన్నది కనుక్కోవాలి. ప్లస్ దాని తర్వాతన అప్పుడు అతను మాట్లాడాలి జగన్, ఇదిగో వాస్తవంగా సెక్యూరిటీ ఏర్పాట్లు ఫెయిల్
ఇదేనన్నా మేము చెప్పింది. నా గత 4 రోజుల నుంచి మేము మొత్తుకునింది ఇదే. మేము ఇదే చెప్తుంటే మీరు కాదు కాదు ఇది అబద్ధము అని చెప్పేసి మీరే వాదించారు. ఇప్పుడు నిజాలు తెలుసుకున్నారు, వాస్తవాలు తెలుసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ టప్పుడే ప్లేట్ మార్చేశాడు. మార్చేసి అది ఒరిజినలే, అదే పొట్టిరెడ్డి స్పందించాలా, పొట్టిరెడ్డి ఎలా స్పందించుంటే బాగుండేది అని చెప్పేసి మళ్ళీ ఈయన కొన్ని కబుర్లు చెప్పడం జరుగుతుంది. అంటే మనకు అవకాశం ఉంటే మనకు అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇదే ఈ జర్నలిజం అన్నా కషాయన్నా. కొంచెం సిగ్గుండాలి కదా ఇలాంటి జర్నలిజం చేయడానికి. మనం ఒక మాట మీద నిలబడినప్పుడు, ఒక కమిట్మెంట్స్ ఇచ్చినప్పుడు మనం దాని మీదే ఉండాలి కదా, దాని మీదే మాట్లాడాలి కదా. పూటకొక మాట, రోజుకొక మాట, పొద్దున్నేమో అలా మాట్లాడతావు, సాయంత్రానికి వచ్చేటికి ఎలా మాట్లాడతావు. అందుకే కదా జనాలు నిన్ను తిట్టేది, నేను జనాలు నిన్ను అందుకే కదా అసహించుకునేది, ఇలాంటి మాటలు మాట్లాడబట్టే కదా. ఒరిజినల్ వీడియో ఫేక్ వీడియో అని చెప్పిన వ్యక్తివి జర్నలిజం నువ్వు అసలు జర్నలిజం చేసావా లేకుంటే ఇంకేమైనా చేసావా అర్థం కాదు అసలుకి. కొంచెం సిగ్గు తెచ్చుకో ఇలాంటి మాటలు మాట్లాడడానికి, ఇలాంటి వ్యవహారాలు చేయడానికి, ఇలాంటి విశ్లేషణ చేయడానికి కొంచెం సిగ్గు తెచ్చుకో అన్నా. ఎందుకన్నా ఇలాంటి మనకి ఇలాంటి వ్యవహారాలు చెప్పు, సిగ్గు లేకుండా కొంచెమన్నా ఉండాలన్నా, కొంచెం కామన్ సెన్స్ ఉండాలా, కొంచెం ఇది ఉండాలా. ఎంతకాడికి వాళ్ళు ఒక 50,000 ఇచ్చారా, వాళ్ళకి లక్ష ఇచ్చారా, వాళ్ళు డబ్బులు పంపించారా, వాళ్ళు స్క్రిప్ట్ పంపించారా, దాని ప్రకారం మనం వాగేద్దాం, దాని ప్రకారం మనం తిట్టేద్దాం.
ఇలాంటి జర్నలిజాన్ని నిజంగా చేయబాకన్నా కసగన్నా, కొంచెం సిగ్గుపడు, సరేనా? జై హింద్.